కృపది క్రియేషన్స్ నల్లబాటితో కాసేపు గ్రంథాలయ గౌరవం దక్కించుకున్న స్వర్ణ శిఖరాలు కథా సంపుటి. నా యాభై సంవత్సరాల సాహితీ సేవలో స్వర్ణోత్సవ సంవత్సరంలో జాతీయ స్థాయిలో ఉత్తమ కథా సంపుటి అవార్డు రివార్డుతో పాటు గ్రంథాలయ గౌరవం కూడా దక్కించుకున్న సామాజిక ప్రయోజన గ్రంథం స్వర్ణ శిఖరాలు. స్వర్ణ శిఖరాలు గ్రంథాలయ గౌరవం దక్కించుకున్న సామాజిక ప్రయోజనం కలిగిన అత్యుత్తమ గ్రంథం స్వర్ణ శిఖరాలు. స్వర్ణ శిఖరాలు.
నమస్కారం. స్వర్ణ శిఖరాలు ఇది ఒక మంచి కథల సంపుటి. ఈ కథల సంపుటి చాలా కథల సంపుట్లు ప్రింట్ అవుతున్నాయి, దేని ప్రత్యేకత దానిదే. కానీ ఈ స్వర్ణ శిఖరాలకు ఈ మధ్యకాలంలో కొన్ని ప్రత్యేక గౌరవాలు దక్కాయి. వాట్లను తెలియజేయడం రచయితగా ఇప్పుడు నా ఉద్దేశ్యం. ఇకపోతే ఈ స్వర్ణ శిఖరాల్లో ఇది ఒక కథల సంపుటి, పంతొమ్మిది కథలు ఉంటాయి. ఇవి గత కాలంలో వివిధ పత్రికలు నిర్వహించినటువంటి ఆ కథల పోటీలలో వివిధ బహుమతులు సంపాదించినటువంటి పంతొమ్మిది కథలు, అవార్డులు రివార్డులు పొందినటువంటి ఆ పంతొమ్మిది కథల్ని, ఉత్తమమైనటువంటి ఆ పంతొమ్మిది కథల్ని ఒకచోట ఏరి కూర్చి పాఠకుల కోసం ఒక మంచి గ్రంథంగా స్వర్ణ శిఖరాలు అనేటటువంటి ఉత్తమమైనటువంటి టైటిల్తో ఒక మంచి గ్రంథంగా దీన్ని తీసుకురావడం జరిగింది సంవత్సరంన్నర క్రితం. దీన్ని ప్రింట్ చేసి ఇచ్చింది ప్రఖ్యాత కస్తూరి విజయం వారు. వారి గురించి చెప్పాలంటే వారు ఇప్పటికే వెయ్యి పుస్తకాలు ముద్రించారు. అది ఒక సంవత్సరంన్నర సమయంలో, అది వారి గ్రేట్. ఇకపోతే దీనికి సంబంధించి ఈ పుస్తకానికి వివిధ గౌరవాలు ఏమొచ్చినాయి అని తెలుసుకునే విషయంలో భాగంగా మొట్టమొదటిది, ఈ పుస్తకం కథల పోటీకి పిలుపు ఇచ్చినప్పుడు నేను పంపిస్తే శ్రీ వాణి సాహిత్య పరిషత్ వారు వారికి వచ్చినటువంటి చాలా కథల పోటీ కథల సంపుటికి సంబంధించినటువంటి పుస్తకాలలో నా పుస్తకానికి వారు జాతీయ స్థాయిలో అత్యుత్తమ గ్రంథంగా దీనికి అవార్డు ఇచ్చారు. సిద్దిపేటలో ఆ యొక్క మహా గొప్ప సభ జరిగినప్పుడు అందులో అత్యంత మహారథులైనటువంటి పెద్దల మీదుగా ఆ స్వర్ణ శిఖరాలు పుస్తకానికి అవార్డు రివార్డు తీసుకుని ఘనంగా సన్మానం సత్కారం పొందడం జరిగింది. అది మొట్టమొదటిది. దీనికి సంబంధించి రెండవది, ప్రొద్దుటూరు చదువుల సాహిత్య వేదిక వారు కూడా కథల సంపుటి పోటీలు పెట్టినప్పుడు నేను పంపించిన గ్రంథానికి వారు గౌరవ సత్కారానికి రావాల్సిందిగా, గౌరవ సత్కారం పొందవలసిందిగా నాకు పిలిపించారు. కానీ కొన్ని కారణాల వల్ల నేను పాల్గొనలేకపోయాను. పాల్గొనుంటే మహత్తరమైన ఆ గౌరవం నాకు దక్కి ఉండేది. అది నాకు సంబంధించిన ఈ స్వర్ణ శిఖరాలకు సంబంధించిన రెండవ విజయంగానే చెప్పుకోవచ్చు. మూడవ విజయం, ఈ పుస్తకం చదివిన చాలామంది హితులు, ప్రముఖులు, పెద్దలు అందరూ నా సొంత ఊరిలోనే ఘనంగా నన్ను సన్మానించడం. ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఏంటంటే నాలుగో విజయం అతి ముఖ్యమైనది. కస్తూరి విజయం వారు చాలా పుస్తకాలు గ్రంథాలయ గౌరవానికి, గ్రంథాలయంలో తీసుకునేటటువంటి అవకాశం కోసం పంపిస్తే అందులో కథల విభాగంలో నా స్వర్ణ శిఖరాలు వారు పంపించిన యాభై పుస్తకాలు అయితే అందులో ఏడు పుస్తకాలు సెలక్షన్ అయినాయి. అందులో నా స్వర్ణ శిఖరాల పుస్తకం కూడా ఒకటి ఉండడం, ఇది గ్రంథాలయ గౌరవం ఈ మధ్యకాలంలో దక్కడం నా పుస్తకంకి చేసుకున్నటువంటి మహా అదృష్టంగా చెప్తున్నాను. ఈ సంవత్సరంన్నర కాలంలో ఈ నాలుగు రకాలైనటువంటి గౌరవాలను పొందిన ఈ స్వర్ణ శిఖరాల్లో ఉన్న పంతొమ్మిది కథలు ఒక్కొక్కటి మీకు ఒక్కొక్క లైన్ స్క్రూతో వివరిస్తాను, దయచేసి వినండి. ఒకటి, మొట్టమొదటి కథ అమృతం కురిసింది. ఇది హైందవ సంస్కృతి సాంప్రదాయం ఎంత గొప్పదో తెలియచెప్పే కథ. రెండవది ఛూ మంతర్కాళి, ఇది జంతర్ మంతర్ మోళి. చాలా తెలివైన అమ్మాయి కాపురం పాడు చేసుకుంటే ఒక ఒక పెద్ద మనిషి, వృద్ధుడైన పెద్ద మనిషి చాకచక్యంగా ఎలా దాన్ని సరిచేస్తాడు అన్నది కీ పాయింట్. మూడవది పంచభూతాల సాక్షిగా. ఇది మన సమాజంలో బెగ్గర్స్ ఉన్నారు, వాళ్ళ దయనీయ పరిస్థితిని విభిన్న కోణంలో మీకు వివరించే కథ. నాలుగవది మహోన్నత నిర్ణయం.
చాలా గొప్ప లెజెండ్స్ ఉంటారు. వాళ్ళు కీర్తి సంపాదిస్తారు, కాలం చేస్తారు. కీర్తి సంపాదించడం కాదు, కీర్తి తమ తర్వాత నిలబడేలాంటి ప్లాను వేసి వాళ్ళు కాలం చేయాలి అని చెప్పే కథకి ఏ రకమైనటువంటి విధానం అవలంబించాలో ఇందులో బోధపడుతుంది. తర్వాత చింతకాయ పచ్చడి చిరాకు దంపతులు. సంతానం దూరంగా ఉన్నప్పుడు ఆ సంతాన్ని చూడాలి అనిపించినప్పుడు వృద్ధులైన తల్లిదండ్రులు పడే పాట్లు, చేసే గిమ్మిక్కులు సరదాగా ఉంటుంది ఈ కథలో. తర్వాత అమ్మతో అతి భయంకర యుద్ధం. ఒక కొడుకు తన వయసు అయిపోయిన తర్వాత చివరికి తను చనిపోయే రోజు వరకు కూడా తల్లి యొక్క విలువ తెలుసుకోలేడు. ఆ రోజు తల్లి విలువ తెలుసుకుంటే దాని గొప్పతనం ఏముంది? అది ఈ కథ. తర్వాత కథ ఈ మనిషి రిపేరు చేయబడ్డాడు. ఒక అన్నగారు తమ్ముణ్ణి కుటుంబ తగాదాల విషయంలో ద్రోహిగా ముద్రించి వదిలేస్తాడు. కానీ ఆ తమ్ముడే తన కుటుంబంలో తన కొడుక్కి ఒకానొక సమయంలో ప్రాణదానం చేసేటటువంటి పని చేస్తాడు. అది అన్నదమ్ముల అనుబంధానికి సంబంధించిన మహోన్నతమైన కథ రాజు. తర్వాత కథ మరో బృందావనం. మీకు తెలియందేముంది, నేటి కాలంలో కాపురాలు ఎంత అవకతవకలుగా ఉన్నాయో చూసి పెళ్లికి భయపడే ఒక యువకుడి కథ అది. దాని తర్వాత పెద్దవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. పెద్దవాళ్ళు తస్మాత్ జాగ్రత్త అని ఎందుకంటున్నాం అంటే, పెద్దవాళ్ళు తమ బ్రతుకున్నంత కాలంలో తమ పిల్లలు ఎదుర్కొంటా ఉన్నప్పుడు వీళ్ళు ఏ ఏ కార్యక్రమాలైతే వీళ్ళు మంచివో చెడవో చేస్తారో అవన్నీ పిల్లల భవిష్యత్తులో వాళ్ళకి ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి. అవి చూసి వాళ్ళు మానసికంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అందుకని పెద్దవాళ్ళు మంచి పనులే చేస్తూ పిల్లలు ఎదుర్కొంటా ఉండాలి అని చెప్పే మంచి నీతిదాయకమైన కథ. తర్వాత కథ పదోది శ్రీరామామృతం. తల్లిదండ్రుల్ని అర్థం చేసుకున్నటువంటి ఒక కొడుకు ఎలా బ్రతకాలి అని తెలియజెప్పే కథ. సమాజ అభివృద్ధి కోసం పనికి వచ్చే మహోన్నతమైన నీతిదాయకమైనటువంటి కథ. అలాగే పదకొండు శిలలపై చెక్కిన చరిత్ర. పూర్వం మనకి డెబ్బై అరవై సంవత్సరాల క్రితం ఉండేటటువంటి ఆ పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ మనస్తత్వ తీరులు ఎలా ఉండే అప్పటి విధానాలు తెలియచెప్పే మంచి కథ. తర్వాత పన్నెండు అతని కొమ్ములు విరిగిపోయాయి. ఎంత కోటీశ్వరుడైనా ప్రజల యొక్క అండదండలు లేకుండా జీవితం సాఫీగా సాగించలేడు అని చెప్పే మహోన్నతమైనటువంటి బహుమతులు పొందిన కథ. తర్వాత పదమూడు అర్థం చేసుకోండిరా బాబు. ఇది పెద్దవాళ్లకు పిల్లలు ఒక ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసి ఉంచాలి, ఇవ్వాలి అన్నది మంచి కామెడీ టచ్తో చెప్పినటువంటి ఒక మంచి కథ. ఇది కూడా చాలా బహుమతులను కైవసం చేసుకున్నటువంటి కథ. తర్వాత కథ పిచ్చుకమ్మ పిచ్చుక బంగారు పిచ్చుక. పిచ్చుకలు నేడు అంతరించిపోతున్నాయి కదా, మరి పిచ్చుకల మనోవేదన ఎలా ఉంటుందో మనం చెప్పగలగాలి. మనుషుల మనోవేదన కాదు, పిచ్చుకలు అంతరించిపోతున్న జాతి మనోవేదనని మనం ఒక మంచి కొత్త పంధాలో హాస్యయుతంగా దాన్ని తీసుకొచ్చాం. తర్వాత పుట్టం పెట్టబడ్డ హృదయాలు. ఓ భార్యాభర్తలు పెద్దవాళ్ళని అపార్థం చేసుకుంటారు, కానీ మళ్ళీ అర్థం చేసుకున్నాక పడే పశ్చాత్తాపం ఎలా ఉంటుందో చెప్పే కథ. తర్వాత కథ మధురమైన ఆనంద సమయం. ఆఫీసుల్లో కూడా ఇప్పటికీ కొంతమంది అమ్మాయిల మీద ఈ ఆఫీసులో ఉండేటటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అగడాలు, ఆగడాలు, అఘాయిత్య కృత్యాలు, వీటిని ఆ ఆఫీసర్లో ఉండే బాసే ఏ రకంగా చాకచక్యంగా తప్పించాడు అన్నది తెలియజెప్పే నీతిదాయకమైన కథ. తర్వాత కథ రారా ముద్దుల మనవడ. వృద్ధులైన తల్లిదండ్రులు చాలా బాధపడి ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటారు, కానీ మనవడు అనే బంధాన్ని వదిలిపెట్టలేక ఆ ఇంట్లోనే ఉండిపోతారు. తర్వాత కథ బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఇది కామెడీ టచ్తో సోషియో ఫాంటసీ స్టోరీ స్టోరీగా తీర్చిదిద్దడం జరిగింది. చెడు మనుషుల మాటలు వినకూడదు అని చెప్పే మంచి నీతిదాయకమైన కథ. చివరి కథ స్వర్ణ శిఖరాలు. కథలన్నీ ఒక ఎత్తు అయితే ఈ కథ ఒక ఎత్తు. ఈ కథలో విషయం ఏమిటంటే, ఇప్పటికీ కొడుకుల్ని అపార్థం చేసుకునే తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ కథని ఒక కథగా మరిచి ఈ స్వర్ణ శిఖరాలు అనే కథలో చెప్పించడం జరిగింది. ఈ పంతొమ్మిది మహోన్నతమైనటువంటి గత కాలంలో అవార్డులు రివార్డులు పొందిన కథల్ని ఒక పుస్తకంగా తీసుకొచ్చినదే స్వర్ణ శిఖరాలు. దానికే నాలుగు ఉన్నతమైనటువంటి బహుమతులు వంటివి, పురస్కారాలు, గౌరవాలు దక్కాయి. ఆ విషయం ఇప్పుడు ఈ చివరగా మనం కస్తూరి విజయం వారు ఈ పుస్తకాన్ని ముద్రించినందుకు ధన్యవాదాలు వారికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ పుస్తకానికి కవర్ పేజీ వేసినటువంటి ఆర్టిస్ట్ మాధవ్ గారిని ఈ సమయంలో వారి యొక్క మహోన్నతమైన వర్కుని నేను పొగుడుతూ కొనియాడుతూ, ఈ పుస్తకం అమెజాన్ ఫ్లిప్కార్ట్లో మనకి అనుకూలంగా ఉంది, ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు అని తెలియజేస్తూ, ఒక మంచి గ్రంథాన్ని చదవండి, మన సమాజాన్ని ఉద్ధరించే మంచి కథలున్నటువంటి గ్రంథాన్ని చదవండి, అందరూ ఉన్నతమైనటువంటి మానసిక స్థితిని పొందండి. అంతేకాదు మీ పిల్లలు మనవలకి కూడా ఆ రకమైనటువంటి మానసిక స్థితిని ఏర్పాటు చేయండి. వాళ్ళు కూడా భవిష్యత్తులో ఈ పుస్తకాన్ని చదివేలా, ఆ విధంగా మన సమాజం దినదిన ప్రవర్ధమానం అభివృద్ధి. ఎప్పటికీ మన సమాజంలో చాలా రకాలైనటువంటి సమస్యలతో తీరుతెన్నులతో అడుగంటిపోయి దిగజారిపోతుంది. మన తెలుగు భాష కూడా దిగజారిపోతుంది. అలా కాదు, ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఊపిరితో, ఒక కొత్త పుస్తకాలతో, ఒక మంచి ఒక పుస్తకాలతో మన సమాజాన్ని అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉంది కనుక మీకందరికీ ఈ స్వర్ణ శిఖరాల పుస్తకం ఎలాగైనా ఆ ఆర్డర్ పెట్టి తెప్పించుకుని చదవలసిందిగా ప్రార్థిస్తున్నాను. త్వరలో దీనికి గ్రంథాలయ గౌరవం దక్కింది కనుక అన్ని గ్రంథాలయాల్లో ఈ స్వర్ణ శిఖరాలు అనే పుస్తకం మీకు కనిపిస్తుంది. తప్పకుండా అక్కడ కూడా మీరు మీ వాడి చేత చదివించవచ్చు. Thank you. Krupadi creations నల్లబాటితో కాసేపు, మీ రచయిత నల్లబాటి రాఘవేంద్రరావు. నమస్తే.